Hello hi friends, welcome to peharachannel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మా ఇంట్లో మాగాయ ఊరగాయ పెడుతున్నామండి. ఇది మా వారి నాయనమ్మ స్పెషల్ అంట. మా వారు ఈసారి లేటుగా తెచ్చారు మామిడికాయలు, కాబట్టి ఈసారి కొంచెం లేట్ అయింది మామిడికాయ పచ్చడి పెట్టడం. ఆల్రెడీ 2 మ్యాంగోస్ పెట్టుకున్నాం, అవి ఇప్పుడు దాకా వచ్చినాయి మా ఇద్దరికి. ఈసారి 5 మ్యాంగోస్ తీసుకున్నాము. దీనికి కావాల్సిన ingredients oil, groundnut oil అండి. సన్ఫ్లవర్ ఆయిల్ పోయకండి, ఎందుకంటే సన్ఫ్లవర్ ఆయిల్ వల్ల స్మెల్ వస్తుంది. అందుకని అది కాకుండా గ్రౌండ్ నట్ ఆయిల్ యూజ్ చేయాలి. కళ్ళుప్పు అండి. గల్లుప్పు అనేది మనం ఎండబెట్టుకొని పొడి చేసుకొని ఆ సాల్ట్ని యూజ్ చేయాలి, క్రిస్టల్ సాల్ట్. కారం మేము మా మిరపకాయలు పట్టించుకున్నాము. మా ఊరు సైడ్, గుంటూరు సైడ్ ఉన్న మిరపకాయలు తెచ్చుకొని కారం పట్టించుకున్నాం ఓన్గా ఆ మిరపకాయ కారం. అలాగే చిన్నులపాయలు పొట్టు తీసుకొని వేసుకోవాలండి. మెంతులు ఫ్రై చేసుకొని పొడి చేసుకోవాలి. అలాగే ఆవాలు. ఇవండి ఇంగ్రీడియంట్స్ మా స్టైల్లో మా మామిడికాయ ఊరగాయ పచ్చడికి.
మనం కట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇవి మన ఐదు మ్యాంగోస్, 5 మ్యాంగోస్ని కట్ చేసుకున్నాము. దాన్ని ఇప్పుడు ఒకసారి కొలతలు ఎంత వచ్చినాయో చూద్దాం. 1, సో 2, 3, ఓకే 3.5 వచ్చాయి. సో 3.5 గ్లాస్ అంటే దానికి ఇప్పుడు మనం ఫస్ట్ కారం కలుపుకుందాం. 3.5 గ్లాసు మ్యాంగోస్ వచ్చాయి, ముక్కలు వచ్చాయి కాబట్టి దానికి ఇక్కడ వరకు అంటే ముప్పావు గ్లాసు కారం తీసుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్.
చాలా
మనకి దానిలోకి సరిపడా కారం ఆల్మోస్ట్ ముప్పావు గ్లాసు.
ముప్పావు గ్లాస్ కారం వేసుకున్నాం. సాల్ట్ మనం దానికి ఒక హాఫ్ గ్లాస్ కావాలి. దీనిలోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుందాం. దాని తర్వాత ఒక కప్పు మెంతుపిండి, ఆవాల పిండి కలిపేసుకున్నాం. దీనిలోకి ఇప్పుడు ఒక 2 కప్స్, 2 కప్పులు ఆవపిండి మెంతుపిండి కలిపేసుకున్నాం. అది ఇప్పుడు వేసేద్దాం. ఒకటి, సో 2 కప్పులు వేసాం అనమాట. దీనిలో ఆవపిండి ప్లస్ మెంతిపిండి రెండు ఉన్నాయి. 2 కప్పులు వేసుకోవాలి. దీనిలోకి నెక్స్ట్ సేమ్ ఒక కప్పు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక కప్పు తీసుకోవాలి. తర్వాత వీటన్నిటిని మిక్స్ చేయాలి. ఫస్ట్ వీటిని మిక్స్ చేసుకోవాలన్నమాట చేతితోటి బాగా. చేతులు డ్రైగా పొడిగా ఉండేలా చూసుకోవాలి. చూసుకొని వీటి మిక్సింగ్ మొత్తాన్ని కలుపుకోవాలి బాగా. ఓకే, ఇలా ఫస్ట్ ఓకే. సో ముందు ఆయిల్ వేయకముందు కొంచెం బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా పైనుంచి కింద వరకు బాగా కలుపుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఈ గ్లాస్ తోటి మనకి ఒక గ్లాస్ ఆయిల్ పడుతుంది. సో ఆయిల్ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు చిన్న కప్పుతోటి 1, 2. సో మనకి కావాల్సింది 300 గ్రామ్స్. ఆ 300 గ్రామ్స్ అయిపోయింది. ఆయిల్ యాడ్ చేసాం. ఇప్పుడు బాగా మిక్స్ చేద్దాం వీటన్నిటిని.
ఈ ఆయిల్ పడగానే మిక్స్ చేస్తున్నప్పుడే స్మెల్ అదిరిపోతుందండి నాకైతే. అరోమా అనేది ఆసమ్ అనమాట, మంచి టెంప్టింగ్గా ఉంటుంది. సో పైనుంచి కింద వరకు ఫుల్గా కలిపేసుకోవాలి. మీకు ఆయిల్ చాలిందా లేదా అనేది ఒక 3 డేస్ తర్వాత సాల్ట్ కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఒక 3 డేస్ అలా వదిలేయాలి. పెట్టిన తర్వాత 3 డేస్ తర్వాత చెక్ చేసి మీకు ఎక్స్ట్రా ఏమన్నా స్పైసెస్ యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే దీంట్లో కొంచెం ఆయిల్ పడుతుంది. సో మనకి ఆయిల్ ఒక ఎక్స్ట్రా వేసామంటే మనకు కావాలని. సో ఇది కూడా బాగా మిక్స్ చేసుకుందాం. సో ఇది మిక్స్ చేసేలోపే మా వాడికి నోట్లో నోరుతుంది. ఇక్కడ మా పాప అయితే ఫుల్ గోల్ చేసేస్తుంది. మా కెమెరామ్యాన్ గారు అప్పుడప్పుడు టర్న్ చేస్తూ ఉన్నారు. సో ఇదైతే రెడీ అయిపోయింది. బాగా మిక్స్ చేసేసుకున్నాం. మనకి ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఆయిల్ అనేది కంటెంట్ ఒక 3 డేస్ తర్వాత ఊరి పైకి వస్తుందండి. సో దానికి కంగారు పడాల్సిన పని ఏం లేదు, కావాలంటే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మేము రెగ్యులర్గా గాజు గ్లాస్లోనే పెట్టేస్తుంటాము. సో అందుకని దీనిలో పెట్టేస్తాను. పైకి అనండి.
మనం వీటిల్లో ఫిల్ చేసుకునే ముందు తడి లేకుండా చూసుకోవాలండి. వెయిట్లో ఫిల్ చేసుకున్నాం, ఎందుకంటే ఎక్కువ రోజులు ఇది స్టోరేజ్ ఉండాలి కాబట్టి తడి లేకుండా చూసుకోవాలి మెయిన్. గాజు గ్లాసులు కొంచెం చిన్నగా ఉండటం వల్ల 2 గ్లాసుల్లో ఇట్లా సో ఇది దీంట్లో స్టోర్ చేసుకుందాం. సో ఈ రెండిట్లో ఇప్పుడు సో ఫైనల్గా మాకు ఈ 2 జారుల్లో సరిపడా వచ్చిందండి. ఇది ఎలా ఉంది ఏందనేది ఒక 3 డేస్ తర్వాత టేస్ట్ చేసి మీకు మళ్ళీ దాని గురించి అప్డేట్ ఇస్తాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Support చేయండి ఇంకా మమ్మల్ని. Thank you, thank you everyone. ఫైనల్గా అయితే mango pickle ఇలా వచ్చేసిందండి. 2 జార్స్లో ఫిల్ చేసాం. మనం ప్రిపేర్ చేసుకున్న ఆవకాయలో ఫిల్ చేసుకున్న తర్వాత ఆఖరిలో ఉండే ఇలా కలుపుకొని తింటా ఉంటే ఆ టేస్టే సూపరు. సూపర్, నిజంగా చాలా అంటే చాలా బాగుంది.